నూతన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగను పురస్కరించుకుని వంగపల్లి కైలాసపురం కాచారం గ్రామ శ్రీ గౌరీ రేణుకా వాసవి బసవలింగేశ్వర స్వామి దేవాలయం పూజారి డాక్టర్ వంగపల్లి అంజయ్య గురుస్వామి నూతన పంచాంగాన్ని పీసీసీ ప్రధాన కార్యదర్శి పోత్న ప్రమోద్ కుమార్ గారికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర యాదాద్రి జిల్లా ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ జిట్టా మల్లారెడ్డి, యాదాద్రి జిల్లా యువజన CONGRES ప్రధాన కార్యదర్శి సాల్వేర్ ఉపేందర్, ఓబీసీసీఎల్ ఉపాధ్యక్షులు నాకోటి రాము తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి జిల్లా కాచారం కైలాసపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పరమశివుని ఆశీస్సులతో మా అయ్యప్ప స్వామి గురుస్వామి అయినటువంటి ప్రమోద్ కుమార్ అన్న గారికి, రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి గారికి నూతన సంవత్సర శుభములు కలగాలని పూజ చేసి పంచాంగం ఇవ్వడం జరిగింది. వారికి అన్ని విధాల ఆ స్వామి సహకరించాలని మనసారా దీవిస్తూ ఉగాది ఉత్సవాలు కూడా కైలాసపురం గుడికి రావాలని కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇంకా నూతన సంవత్సరంలో కూడా కార్యక్రమాలు జయప్రదంగా జరగాలని, వారికి ఇంకా పై పదవులు రావాలి, మా పూజ ఫలం దక్కుతుందని శ్రీ లక్ష్మీ స్వామిని వేడుకుంటున్నాం. అది
ఇప్పుడు మళ్ళీ ఓకేనా?
ప్రముఖ ఆధ్యాత్మిక డాక్టర్ వంగపల్లి ఆంజనేయ స్వామి.
ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కైలాసపురం కాచ కాచారం శ్రీ భవానీ రేణుకా ఎల్లమ్మ పూజారులు, ఆధ్యాత్మిక గురువు మా వంగపల్లి అంజయ్య స్వామి గారు ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టణ కాంగ్రెస్ చిట్టమల్లారెడ్డి గారి కార్యాలయంలో, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఉపేందర్ గారు నూతన ఉగాది పంచాంగాన్ని మాకు అందజేయడాన్ని మేము అభినందిస్తూ ఆనందిస్తూ మాకు వారి ఆశీర్వాదాలుండి మునుముందుగా కూడా ఈ ప్రాంతం yadadri bhongir జిల్లా లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా కైలాసపురం అమ్మవారి ఆశీర్వాదంతో ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా నూతన ఉగాది సంవత్సరం తెలుగు సంవత్సరం నుంచి సుఖ సంతోషాలతో ఉండి కరువు కాటకాలు రాకుండా అమ్మవారు ఆశీర్వదించాలని, అదేవిధంగా అంజయ్య గురుస్వామి కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అమ్మవారి ఆశీర్వాదంతో ఈ ప్రాంత భక్తులందరినీ దీవిస్తూ వారికి అన్ని శుభకార్యాలు జరిగే విధంగా వారు చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మేము కూడా భాగస్థులమైనాం. ఇప్పుడు కూడా వారి ఆహ్వానాన్ని మేరకు ఈ నూతన ఉగాది సందర్భంగా వారి గుడికి మేము వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం పొందుతాం. అదేవిధంగా yadadri bhongir జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సుఖ సంతోషాలతోటి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సేవ చేసే విధంగా రైతులకు, యువకులకు, అదే అందరి యొక్క బాగోగులు మంచిగా ఉండే విధంగా ఆ కైలాసపురం మరియు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన అంజయ్య స్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.